Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు సమ్మర్ స్పెషల్ మామిడికాయ పచ్చడి అండి. అది కూడా అల్లం వేసి పెట్టిన మామిడికాయ పచ్చడి తెలంగాణ స్టైల్‌లో ఒక్కసారి ఇలా పెట్టుకొని తిని చూడండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్‌గా ఉంటది. వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ ఈ మామిడికాయ పచ్చడి వేసుకొని, మంచి దానిపైన కొంచెం నెయ్యి వేసుకొని, కలుపుకొని ఒక్కొక్క ముద్ద తింటుంటే అబ్బబ్బబ్బా! స్వర్గం ఎక్కడో లేదు. ఈ మామిడికాయ పచ్చడి పెట్టుకొని తింటుంటే ఇక్కడే ఉంది అనిపిస్తదండి. మరి అంత కమ్మగా ఉంటది ఈ అల్లం వేసి పెట్టిన మామిడికాయ పచ్చడి అనేది. చాలా సింపుల్ ప్రాసెస్‌లో పెట్టుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటది. కొత్తగా మామిడికాయ పచ్చడి పెట్టే వాళ్ళు ఎవ్వరైనా సరేనండి, ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో పెట్టుకున్నారనుకోండి, మామిడికాయ పచ్చడి అనేది అస్సలు పాడవదు. సంవత్సరం పాటు నిల్వ ఉంటదండి. ఇప్పుడు మనం డబ్బాలో పెట్టిన మామిడికాయ పచ్చడి ఆ సంవత్సరం తర్వాత మూత తీసి చూస్తే అలాగే ఉంటదండి. అస్సలు పాడవకుండా కలర్ కూడా కొంచెం కూడా చేంజ్ అవ్వదండి. మరి ఎలా పెట్టామో కలర్ అలాగే ఉంటదండి. అంత రుచిగా ఉంటది. అంత కలర్‌ఫుల్‌గా ఉంటదనమాట. మరి అలా పెట్టుకోవాలంటే మనం మంచి మామిడికాయలు తీసుకోవాలి. ఒక్క చెట్టు మామిడికాయలు తీసుకోవాలండి. 2, 3 చెట్ల మామిడికాయలు కలిపి పెట్టామనుకోండి, పచ్చడి పాడైపోతది. అంత రుచిగా ఉండదు. అందుకోసమే ఒక్క చెట్టు మామిడికాయల్ని మంచిగా చెట్టు దగ్గరికి వెళ్ళి తెచ్చుకొని, ఆ తెచ్చుకున్న మామిడికాయల్ని వాటర్‌లో మంచిగా వాష్ చేసుకోండి. వాటి పైన ఉన్న సొన అంతా వెళ్ళేంత వరకు మంచిగా చేయితోని రుద్దుతూ మంచిగా వాష్ చేసుకోండి. అలా వాష్ చేసుకున్న మామిడికాయని తడి లేకుండా పొడి గుడ్డతోని మంచిగా తూడ్చుకోండి. మామిడికాయ పచ్చడి పెట్టాలనుకున్నప్పుడు మెయిన్ మనం ఫాలో అవ్వాల్సింది మామిడికాయ అనేది అస్సలు తడి లేకుండా చూసుకోవాలండి. మనం తడి కొంచెం తగిలినా కానీ పచ్చడి అనేది పాడైపోతది. అందుకోసమే తడి లేకుండా మంచిగా కాటన్ క్లాత్‌తోని మామిడికాయలు మంచిగా తూడ్చుకొని, అలా తూడ్చుకున్న మామిడికాయల్ని ఇప్పుడు మనం మామిడికాయ పచ్చడి ఏ సైజులో పెట్టుకోవాలో ఆ సైజులో కట్ చేసుకోవాలండి మామిడికాయ ముక్కల్ని. ఈ మామిడికాయ ముక్కలు కట్ చేయడం కూడా పెద్ద ప్రాసెసేనండి. ఎందుకనుకుంటున్నారు? మామిడికాయ ముక్కలు కట్ చేయడం కూడా మనం మంచిగా కట్ చేసుకోవాలి. అంటే ఒకటే సైజులో కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజులో కట్ చేసుకోవాలి. చిన్న సైజు కావాలంటే చిన్న సైజులో కట్ చేసుకోవాలి. ఆ మామిడికాయ ముక్కలు కొట్టేటప్పుడు కూడా మనం ఒకటి మాత్రం మర్చిపోవద్దు. ఏంటిదనుకుంటున్నారు? తడి లేకుండా చూసుకోవాలండి. షాక్ అయినా లేకపోతే ఇలా పీట మనం ఏదైనా పీట మీద పెట్టి మామిడికాయ ముక్కలు కొడుతున్నప్పుడు ఆ పీట అయినా ఏదైనా సరే అండి, కొంచెం కూడా తడి లేకుండా చూసుకోవాలి. కొంచెం తడి తగిలినా కానీ పచ్చడి మొత్తం పాడైపోతది. అస్సలు నిల్వ ఉండదు. అందుకోసమే మనం తడి లేకుండా మొత్తం కూడా మంచిగా మనం కడుక్కున్న తర్వాత తూడ్చుకొని ఆరబెట్టుకున్న తర్వాతనే ఈ మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి. షాక్‌తోనైనా లేకపోతే ఇలా కత్తిపీటతోనైనా ఏ దేనితోనైనా సరేనండి, తడి లేకుండా చూసుకొని తర్వాత ఈ మామిడికాయ ముక్కలు అనేవి ఇలా కొట్టుకోవాలి. మామిడికాయ ముక్కలన్నీ కూడా ఒకటే సైజులో కొట్టుకోవాలండి. పచ్చడి మామిడికాయలు కాబట్టి పెద్ద సైజులో ఉంటాయి. లోపల బొచ్చ ఉంటది కాబట్టి మనం కట్ చేసుకోవడం కొంచెం కష్టంగా ఉంటది. అదే మామిడికాయలు కట్ చేసే మిషన్ అదేనండి చెక్క ఉందనుకోండి, తొందర తొందరగా కట్ చేసుకోవచ్చు. అది లేకపోతే ఇలా కట్ చేయాలంటే కొంచెం ఇబ్బంది అయితది. అందుకోసమే ఇలా కష్టంగా కట్ చేసుకున్నా గానీ తినేటప్పుడు ఇష్టంగా తింటాం కదా! కానీ మామిడికాయ ముక్కలు కొట్టేటప్పుడు పెద్ద ప్రాసెస్, అబ్బా! ఎంత ఇంత కష్టంగా ఉంది అనిపిస్తది. కానీ పచ్చడి తింటుంటే అబ్బబ్బబ్బా!
అసలకి ఆ పచ్చడి ఇంట్లో పెట్టేటప్పుడే వాసనకే సగం కడుపు నిండిపోతదండి. ఇక పెట్టిన తర్వాత ఇక పూర్తిగా కడుపు నింపుకోవాల్సిందే. ఇక ఎప్పుడెప్పుడు మామిడికాయ పచ్చడి పెడతారా? ఆ పెట్టిన మామిడికాయ పచ్చడిని ఎప్పుడెప్పుడు తినాలిరా అని చెప్పి వెయిట్ చేస్తుంటాం కదా! ఇక పెట్టిన తర్వాత ఆ గిన్నెలో మంచిగా కొంచెం వేడి వేడిగా అన్నం వేసుకొని, ఒక చెక్క మామిడికాయ చెక్క వేసుకొని కలుపుకొని తింటుంటే హాహాహా! స్వర్గం ఎక్కడో లేదనిపిస్తదండి. మరి అంత టేస్ట్‌గా అనిపిస్తది. ఇక మామిడికాయ పచ్చడి పెట్టిన తర్వాత వారం రోజులు ఇంట్లో ఎన్ని కూరలున్నా కానీ కొంచెమైనా ఈ మామిడికాయ పచ్చడి పెట్టుకొని వేడి వేడి అన్నంలో ఫస్ట్ ముద్ద ఇదే తినేస్తామండి. మరి మేమైతే అట్నే చేస్తాం. మరి మీరు కూడా మామిడికాయ పచ్చడి పెట్టిన తర్వాత వారం రోజులు ఇక వేరే కూర పెట్టుకోకుండా ఈ మామిడికాయ పచ్చడితోనే తింటారా? లేకపోతే కూరలతోని తింటారా? కింద కామెంట్ చేయండి. మా ఇంట్లోనైతే ఎన్ని కూరలు వండినా కానీ ఈ మామిడికాయ పచ్చడితోనే తింటామండి. ఎందుకంటే మామిడికాయ పచ్చడి అనేది ఫస్ట్‌లో అసలుకి తింటుంటే ఎంత బావుంటదో. ఇక మనం తర్వాత తింటుంటే కొంచెం తగ్గిస్తుంటాం మామిడికాయ పచ్చడి ఇక తినడం. కానీ ఫస్ట్‌లో పెట్టిన తర్వాత వారం 10 రోజులు మాత్రం ఈ మామిడికాయ పచ్చడితోనే తినాలనిపిస్తది. ఎందుకంటే మరి అంత టేస్ట్‌గా అనిపిస్తది ఫస్టు. కానీ మీకు చెప్తుంటే నాకే ఇప్పుడు నోట్లో నీళ్ళొస్తున్నాయండి. మరి మామిడికాయ పచ్చడి అనేది ఎవరికైనా ఎమోషనే కదా! ఇక చెప్తున్నా, చూస్తున్నా నోట్లో కంపల్సరీ నీళ్ళొస్తాయి. ఇక తింటుంటే ఇక చెప్పనవసరం లేదండి. ఇక అసలకి ఒక్కొక్క ముద్దని ఆస్వాదించుకుంటూ తింటాము. ఎందుకంటే మరి అంత రుచిగా ఉంటది కాబట్టి. ఇలా కొట్టుకున్న మామిడికాయ ముక్కలన్నీ కూడా మళ్ళా ఒకసారి కాటన్ క్లాత్‌తోని తుడుచుకోండి. ఎందుకంటే చెక్క మీద పెట్టి కొడతాం కాబట్టి ఏమన్నా దుబ్బ ఏదైనా అంటితే మొత్తం కూడా పోద్ది. మంచిగా తుడుచుకున్న తర్వాత ఇప్పుడు మనం మెయిన్ ప్రాసెస్ మామిడికాయ పచ్చడి పెట్టుకోవడానికి మెయిన్ ప్రాసెస్ చేసేద్దాము. అందుకోసం ఒక వెల్పటి బౌల్‌ని గ్యాస్ మీద పెట్టి మామిడికాయ పచ్చడకు సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది కొలత ప్రకారం వేసుకోవాల్సిన అవసరం లేదండి. నేనైతే 5 మామిడికాయలు తీసుకున్నాను కాబట్టి ఒక పావు కేజీ, అంటే పావు కేజీ కొంచెం ఎక్కువనే ఉంటుందండి, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ తక్కువ అయితే మళ్ళీ 3 డేస్ తర్వాత పచ్చడి కలిపినప్పుడు ఆయిల్ వేసుకోవచ్చు. ఇలా పావు కేజీ కొంచెం ఎక్కువనే ఉంటుందండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలండి. అల్లమేమో కొంచెం ఎక్కువగా రుబ్బుకోండి, వెల్లిపాయలేమో కొంచెం తక్కువగా వేసుకొని ఇలా మంచిగా ముద్ద అనేది కొంచెం కచ్చా పెచ్చగా మిక్సీ జార్‌లో రుబ్బుకొని ఆ అల్లం వెల్లుల్లి ముద్ద తీసుకొచ్చి ఈ వేడి నూనెలో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన అంతా పోయి మంచి కలర్‌ఫుల్‌గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మామిడికాయ పచ్చడిలోకి మెయిన్ ఈ అల్లం, ఈ వెల్లుల్లి ముద్ద వేయడం వలన టేస్ట్ అనేది వస్తదండి. మంచిగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు మామిడికాయ పచ్చడి టేస్ట్ కూడా సూపర్‌గా ఉంటది. ఇలా అల్లం వెల్లుల్లి ముద్ద అనేది మంచిగా ఆయిల్‌లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులోకి సరిపడా ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ కూడా వేసుకోండి. అలాగే పసుపు కూడా వేయండి. పసుపు కూడా చూసుకొని వేసుకోండి. ఇలా ఇవన్నీ కూడా వేసిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసి ఈ ఆయిల్ అనేది చల్లారేంత వరకు చల్లార్చుకోండి. ఇలా ఆయిల్ కొద్దిగా గోరెచ్చగా చల్లారిన తర్వాత ఇప్పుడు అందులో ఉప్పు వేసుకోండి. ఉప్పు కూడా మీరు చూసుకొని వేసుకోండి. కొలత ప్రకారం అంటేనేమో మనం గ్లాస్‌తోని కొలుసుకొని వేసుకోవాలి. నేనేం కొలత ప్రకారం ఏం చెప్పట్లేదండి. మీరు సరిపడా వేసుకోవచ్చు. తక్కువైతే మళ్ళా 3 డేస్ తర్వాత కలిపినప్పుడు మళ్ళా వేసుకోవచ్చు.
ఇలా మనం మామిడికాయ ముక్కలు కొన్ని పుల్లగా ఉంటేనేమో ఉప్పు, కారం ఎక్కువగా పడతదండి. మామిడికాయ ముక్కలనేవి కొంచెం తియ్యగా ఉంటేనేమో ఉప్పు, కారం అనేది కొద్దిగా తక్కువగా పడతది. అందుకోసమే చూసుకొని వేసుకోండి. ఇలా ఉప్పు వేసిన తర్వాత మంచిగా కలుపుకొని మళ్ళీ ఆయిల్ అంతా కూడా చల్లగా అయ్యేంత వరకు చల్లార్చుకొని ఇప్పుడు అందులోకి మెంతిపిండి, జీలకర్ర పిండి కూడా వేసుకోండి. మెంతిపిండి అనేది కొంచెం తక్కువగా వేసుకోండి. జీలకర్ర పిండి అనేది కొద్దిగా ఎక్కువగా వేసుకోండి. అలాగే కారం కూడా వేసుకోండి. కారం అనేది మామిడికాయ పచ్చడిలో ఇక ఎంత పడుతుందో మీకు కూడా తెలుసుగా. కారం ఎక్కువగా వేస్తేనే మామిడికాయ పచ్చడి అనేది చాలా టేస్ట్‌గా ఉంటది. ఇలా కారం కూడా వేసిన తర్వాత మొత్తం కూడా మంచిగా కలుపుకోండి ఆయిల్‌లో కలిసేంత వరకు. ఈ కారం, ఉప్పు అనేది ఎప్పుడైనా సరే అండి ఆయిల్ బాగా చల్లారిన తర్వాతనే వేయాలి. అలాగే మెంతిపిండి, జీలకర్ర పిండి కూడా ఆయిల్ చల్లారిన తర్వాతనే వేయాలి. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు వేసామనుకోండి మనకు పచ్చడి పాడైపోతది.
అలాగే మనం వేసిన మెంతిపిండి, జీలకర్ర పిండి కూడా చేదొస్తాయండి. కారం కూడా కలర్ మారిపోతది. అందుకోసమే వేడిగా ఉన్నప్పుడు ఆయిల్‌లో ఇవన్నీ కూడా వేయొద్దు. ఆయిల్ చల్లారిన తర్వాత ఇవన్నీ కూడా వేసి మంచిగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి తూడ్చిపెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని ఆయిల్‌లో మంచిగా కలుపుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలకంతా కూడా ఈ ఆయిల్, కారం, ఉప్పు ఇవన్నీ కూడా పట్టేటట్టు బాగా కలపాలండి. అలా కలిపితేనే వీటన్నిటికి కూడా మంచిగా ఇవన్నీ పడతాయి. ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి. మామిడికాయ పచ్చడి పెట్టుకున్నప్పుడు ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే పచ్చడి అనేది పాడవదు. చాలా రోజులు నిల్వ ఉంటది. సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటదండి. అందుకోసమే ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక డబ్బా తీసుకొని తడి లేకుండా తుడుచుకోండి. గాజు సీసా గానీ, ఏదైనా డబ్బా గానీ తీసుకున్నప్పుడు తడి లేకుండా తుడుచుకున్న తర్వాత ఈ పచ్చడినంతా కూడా ఆ డబ్బాలో వేసుకోవాలి. అలా వేసిన తర్వాత మూత పెట్టి మనం మంచిగా 3 రోజుల వరకు కదిలియకుండా పక్కకు పెట్టామనుకోండి, 3 రోజుల తర్వాత తీసి చూస్తే ఆయిల్ అంతా కూడా పైకొచ్చేస్తది. పచ్చడి అనేది మంచి టేస్ట్‌గా ఉంటది. ముక్కకంతా కూడా కారం, ఉప్పు పట్టేసి ఎంత బావుంటదో. చూస్తున్నారుగా 3 డేస్ తర్వాత చూస్తే ఆయిల్ అంతా కూడా ఎలా పైకొచ్చేసిందో. మంచి గ్రేవీతోని మామిడికాయ ముక్కలకంతా కూడా కారం, ఉప్పు పట్టేసి ఎంత యమ్మీగా ఉందో కదా! మన అల్లం మామిడికాయ పచ్చడి అనేది. 3 డేస్ మగ్గిన తర్వాత మామిడికాయ పచ్చడి అంతా కూడా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. అలా కలుపుకున్నప్పుడు అన్నంలో పెట్టుకొని తిని చూసి ఏదైనా కారం, ఉప్పు తక్కువ అయిందని చెప్పి మనకు అనిపిస్తే కారం, ఉప్పు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఎంతో యమ్మీ అల్లం మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి.